మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన 'ఓజి' సినిమా ఇటీవల విడుదలైంది. జపాన్ నేపథ్యంతో సాగే ఈ చిత్రం భారీ అంచనాల మధ్య విడుదలైంది. ఈ రివ్యూలో సినిమా ప్రతిబింబం తెలుసుకుందాం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మెయిన్ లీడ్లో తెరకెక్కిన cinema they call him O G. Entertainment బ్యానర్పై దానయ్య నిర్మాణం, Sujeeth దర్శకత్వంలో ఈ సినిమా భారీగా తెరకెక్కింది. ప్రియాంక మోహన్, ఇమ్రాన్ హష్మీ, ప్రకాష్ రాజ్, అర్జున్ దాస్, శ్రియ రెడ్డి, హరీష్ ఉత్తమన్, తేజ్ సప్రూ, శుభలేఖ సుధాకర్ పలువురు కీలక పాత్రల్లో నటించారు. భారీ అంచనాలు ఉన్న సినిమా సెప్టెంబర్ ఇరవై ఐదున రిలీజ్ కాబోతుండగా ముందు రోజు రాత్రే ప్రీమియర్స్ వేశారు. కథ విషయానికొస్తే, జపాన్లో సమురాయ్లకు, యుజికిలకు ఎప్పట్నుంచో గొడవలు ఉంటాయి. పంతొమ్మిది వందల డెబ్బైలో యుజికిలు సమురాయ్లందర్నీ అంతం చేస్తారు. కానీ అందులో ఒక పిల్లాడు గంభీర మాత్రం తప్పించుకుని సత్యదాదాతో ఇండియాకు వస్తాడు. గంభీర జపాన్ వాళ్ల నుంచి సత్యదాదాని కాపాడి అతనికి రక్షగా ఉంటాడు. సత్యదాదా ముంబైలో పోర్ట్ కట్టి మంచి గ్యాంగ్ స్టర్ అవుతాడు. కానీ అనుకోకుండా గంభీర సత్యదాదాని వదిలేసి దూరంగా వెళ్ళిపోతాడు. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఓ కంటైనర్ కోసం జిమ్మీ సత్యదాదా రెండో కొడుకుని చంపేయడంతో మళ్లీ గొడవలు మొదలవుతాయి. జిమ్మీ తండ్రి ఎప్పట్నుంచో ఆ పోర్ట్ని దక్కించుకోవాలని చూస్తాడు. జిమ్మీ అన్న ఒమీ బావు డైరెక్ట్గా ఆ కోసం రంగంలోకి దిగడంతో సత్యదాదా, అతని మనుషులను భయపెట్టి చంపాలని చూస్తాడు. కానీ సత్యదాదా గంభీరని వెతుక్కుంటూ వెళ్తాడు. గంభీర అన్ని వదిలేసి ఫ్యామిలీతో ప్రశాంతంగా ఉంటాడు. మరి గంభీరా మళ్లీ సత్యదాదా కోసం, ముంబై మంచి కోసం ముంబైకి తిరిగొస్తాడా? ముంబైలో గంభీరా అంటే ఎందుకు అందరికి భయం? గంభీరా ఎందుకు సత్యదాదాని వదిలేసి వెళ్ళాడు? సత్యదాదా మనవడు అర్జున్ ఎందుకు గంభీరాని చంపాలనుకుంటాడు? ఆ కథేంటి? గంభీరా జపాన్ యుజికిలపై ప్రతీకారం తీర్చుకున్నాడా? గంభీర, కన్మణి ప్రేమ కథేంటి? ఇవన్నీ తెలియాలంటే సినిమా చూడాల్సిందే. నార్త్ అమెరికాలో సరికొత్త రికార్డ్. దేవర, పుష్ప రెండు రికార్డులు బీట్ చేసి సినిమాకు భారీ హైప్ నెలకొన్న సంగతి తెలిసిందే. చాలా ఏళ్ల తర్వాత పవన్ ఫ్యాన్స్ రిలీజ్కి ముందే ఆనందంలో ఉన్నారు. ఫస్ట్ హాఫ్ కథలోకి డైరెక్ట్గా గంభీరా రాకుండానే అందరూ గంభీరా గురించి చెప్తారు. ఆ స్క్రీన్ ప్లే బాగా రాసుకున్నారు. మొదట జపాన్ సమురాయ్ల కథతో సినిమాపై ఆసక్తి నెలకొంటుంది. Pawan Kalyan entry, title card power ఫుల్గా చూపించారు. పవన్ యాక్షన్ సీక్వెన్స్ అన్ని అదిరిపోతాయి. సీన్లో గంభీరా లేకపోయినా డైలాగ్స్ తోనే ఇచ్చే ఎలివేషన్స్ అదిరిపోతాయి. ఇంటర్వెల్ ముందు గంభీరా కథలోకి డైరెక్ట్గా వస్తాడు. ఇంట్రో ఫైట్ ఓ రేంజ్ అనుకుంటే ఇంటర్వెల్ యాక్షన్ సీక్వెన్స్ దానికి మించి ఉంటుంది. ఫస్ట్ హాఫ్లోనే ప్రేమ కథని సింపుల్గా అందంగా చూపించారు.
గంభీరా ముంబై వస్తాడా? అసలు ఎందుకు వదిలేసి వెళ్లాడు అని ప్రశ్నతో ఇంటర్వెల్ ఇస్తారు. ఫ్లాష్ బ్యాక్ సింపుల్ గానే ఉంటుంది. ఇక ముంబై తిరిగొచ్చాక గంభీరా యాక్షన్స్, ఎలివేషన్స్ అన్ని అదిరిపోతాయి. మధ్యలో కొన్నాళ్లు జపాన్లో ఏం చేశాడు అనేది వేరే లెవెల్. అది చాలా స్టైలిష్గా క్లైమాక్స్లో చూపించి సెకండ్ పార్ట్కి లీడ్ ఇవ్వడం గమనార్హం. సినిమాలో యాక్షన్ సీన్స్ అదిరిపోతే ఫాదర్ ఎమోషన్ కూడా మెప్పిస్తుంది. పవన్ కళ్యాణ్ మొదటిసారి తండ్రి పాత్రలో మంచి ఎమోషన్ పండించాడు. అందరూ ఊహించినట్టే Sujeeth సినిమాటిక్ యూనివర్స్ క్రియేట్ చేసి సాహో సినిమాకి లింక్ చేయడం బాగుంటుంది. పవన్కి ఇచ్చే ఎలివేషన్స్ ఫస్ట్ హాఫ్ కే ఫ్యాన్స్కి కడుపు నిండిపోతుంది. Second half bonus. Johnny, తమ్ముడు సినిమాల రిఫరెన్స్ ఫ్యాన్స్కి పండగే. అయితే అందరూ ముందే అనుకున్నట్టే కన్మణి పాత్ర చనిపోవడం రొటీన్. పవన్ రాజకీయాల బిజీ వల్ల డేట్స్ తనకు కుదిరినప్పుడు ఇవ్వడంతో కొన్ని సీన్స్లో లుక్స్ వేరియేషన్స్ కనిపిస్తాయి. హరిహర వీరమల్లులో ఇది బాగా కనిపిస్తుంది, కానీ ఇందులో Sujeeth కవర్ చేయడానికి బాగా కష్టపడ్డాడు. తండ్రి ఎమోషన్ ఇంకాస్త పండితే బాగుండు అనిపిస్తుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాన్నాళ్ల తర్వాత తన పవర్ఫుల్ పర్ఫార్మెన్స్తో అదరగొట్టేశాడు. ఫ్యాన్స్ అయితే మా పవన్ కళ్యాణ్ని ఇలా కదా చూడాలి అనుకున్నది అని అనుకోవడం ఖాయం. ఎనభై బ్యాక్ డ్రాప్లో గ్యాంగ్స్టర్ పాత్రలో పర్ఫెక్ట్ సెట్ అయ్యారు పవన్. ప్రియాంక మోహన్ కనిపించింది కాసేపే అయినా క్యూట్గా సింపుల్ లుక్స్తో భార్య పాత్రలో చక్కగా అలరించింది. ప్రకాష్ రాజ్ మంచి దాదా పాత్రలో ఒదిగిపోయారు. శ్రియరెడ్డి పాత్ర నిడివి తక్కువైనా పవర్ఫుల్గా కనిపిస్తుంది. ఇమ్రాన్ హష్మీ నెగిటివ్ షేడ్స్లో స్టైలిష్ లుక్స్తో అలరిస్తాడు. గంభీరా చిన్నప్పటి పాత్ర చేసిన అబ్బాయి కూడా బాగా నటించాడు. సుదేవ్ నాయర్ నెగిటివ్ పాత్రలో బాగా మెప్పించాడు. అర్జున్ దాస్ రెండు వేరియేషన్స్లో బాగానే అలరించాడు. హరీష్ ఉత్తమన్, రాహుల్ రవీంద్రన్, తేజ్ సప్రూ, అభిమన్యు సింగ్, సౌరవ్ లోకేష్, శుభలేఖ సుధాకర్ పలువురు కీలక పాత్రల్లో మెప్పించారు. సుహాస్, శుభశ్రీ, ఒకప్పటి హీరో వెంకట్ గెస్ట్ పాత్రల్లో బాగానే సెట్ అయ్యారు. మిగిలిన నటీనటులు అందరూ వారి పాత్రల్లో పర్వాలేదనిపించారు. పవన్ కళ్యాణ్ సినిమా పోస్టర్స్ మీకోసం. ఈ సినిమాకు సినిమాటోగ్రఫీ, విజువల్స్, మ్యూజిక్ చాలా ప్లస్ అయ్యాయి. సినిమాటోగ్రఫీ, విజువల్స్ అయితే ప్రతి ఫ్రేమ్ అద్భుతంగా చెక్కారు. ముఖ్యంగా రాత్రిపూట జరిగే సీన్స్ పర్ఫెక్ట్ లైటింగ్స్తో విజువల్గా చాలా బాగా చూపించారు. ఇక థమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో అదరగొట్టేశాడు. ప్రతి సీన్ని తన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్తో ఓ రేంజ్లో ఎలివేషన్ ఇచ్చాడు. థియేటర్స్లో ఆ మ్యూజిక్కి ఫ్యాన్స్కి పూనకాలే. పాటలు కూడా బాగున్నాయి. సినిమా అంతా డార్క్ మోడ్లో పర్ఫెక్ట్ లైటింగ్ సెట్ చేశారు. ఎడిటింగ్ అయితే అదిరిపోయింది, కొత్తగా అనిపిస్తుంది. ఆర్ట్ డిపార్ట్మెంట్, కాస్ట్యూమ్ డిజైనర్స్ని ప్రత్యేకంగా మెచ్చుకోవలసిందే. పంతొమ్మిది వందల తొంభైల్లో ముంబై అలాగే ఉండేదేమో అన్నట్టు రియాల్టీగా చూపించారు ఆర్ట్ డిపార్ట్మెంట్. ఇక పవన్, ఇమ్రాన్ స్టైలిష్ గ్యాంగ్స్టర్స్గా సరికొత్త కాస్ట్యూమ్స్లో చాలా బాగా చూపించారు.
బేసిక్ కథ మూలం భాష స్టైల్ పాతదే అయినా కొత్త అంశాలు జోడించి కొత్త ట్రీట్మెంట్తో సరికొత్త స్క్రీన్ ప్లేతో పర్ఫెక్ట్గా తెరకెక్కించాడు Sujeeth. డైలాగ్స్ కూడా బాగున్నాయి. నిర్మాణ పరంగా మాత్రం సినిమాకు బాగా ఖర్చుపెట్టినట్టు తెరపై కనిపిస్తుంది. ఈ సినిమాకు దాదాపు రెండు వందలు కోట్ల బడ్జెట్ అయిందని సమాచారం. మొత్తంగా ఓజి సినిమా జపాన్, ముంబై బ్యాక్ డ్రాప్లో ఫాదర్ ఎమోషన్తో కూడిన ఓ గ్యాంగ్ స్టర్ కథ. పవన్ ఫ్యాన్స్కి ఫుల్ మీల్స్. ఈ సినిమాకు మూడు ఐదు రేటింగ్ ఇవ్వొచ్చు. గమనిక, ఈ సినిమా రివ్యూ రేటింగ్ కేవలం విశ్లేషకుడి వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. మొత్తం మీద ఓజి సినిమా పవన్ కళ్యాణ్ అభిమానులకు పూర్తిగా తృప్తినిస్తుంది. యాక్షన్, కథ, నటన అన్నీ కలిసి సినిమాను విజయవంతం చేశాయి.